మూర్ఛ వచ్చేవాడికి బెళ్ళ మెళ్ళ వేసుకున్నట్టు తయారైంది మా భాగోతం. ఏమండి, మూర్ఛ వస్తా చూసారండి, గిలగల కొట్టుకుంటాడు చూసారండి, వాడికి మెళ్ళ వేసుకున్నట్టు ఉంది ఇది. సంక్షేమ బోర్డు ఏం చేస్తుంది? అది గొప్పగా చెప్పుకున్నారు. వలవల మల్లికార్జున బాబీ గారు సంక్షేమ బోర్డు చైర్మన్ మహానుభావుడు. ఒకసారి మీటింగ్ వేసాడు ఆయన. ఆయన ఎక్కి ఇంచుమించు ఒక 5 నెలలు అవుతుందండి. ఇప్పటికొచ్చి ఏది కూడా బయటకు విడుదల కాలేదు. చెప్పుకోవడమేనండి, చెప్పుకోండి, పురాణం భారతంలో రాసుకోవాలి ఈ ప్రభుత్వంతో. కాబట్టి భవన నిర్మాణ కార్మికుల్లో ఏదైతే కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ఉందో, సంక్షేమ బోర్డు ఉందో, దీనికి అనేకమైన కార్మికులకి ఫలాలు ఉన్నాయి. ఈ ఫలాలు ఏంటి, ఏమని? ఒక కార్మికుడు వాళ్ళ భార్య గర్భిణీ అయితే అప్పులు చేసుకునే పరిస్థితిలో ఉన్నది. మేము చెస్ కడుతున్నాం మొర్రో అంటున్నారు. మా బిల్డింగ్లు చేస్తే, ఒక కార్మికుడు బిల్డింగ్ చేస్తే ఆ యొక్క ఓనరు ఆ బిల్డింగ్ లో ప్రమాదం అయితే మేము కట్టే చెస్ మీకు ఉపయోగపడుతుంది అన్నారు. ఇదేమో మాకు ఉపయోగపడడం కాదండి, ఇది తల్లికి వందనం ఫ్రీ బస్సులకి వేస్తున్నారేమో నా డౌట్. అలాగే ఉందండి పరిస్థితి. అంటే ఇది ఎట్లా ఉంది అంటే సంక్షేమ బోర్డుని ఎవరు కలుపుకూడదండి. ఈ డబ్బు కార్మికులకే ఉపయోగించాలి. మరి సహజ మరణం లేదు, యాక్సిడెంట్ లేదు, మ్యారేజ్ స్కీమ్ లేదు, డెలివరీ స్కీమ్ లేదు, ఏమండి స్కాలర్షిప్ లేదు పిల్లలకి, ఏమున్నాయండి ఇంకా? అంటే ఈ కార్డులు అట్టుకొని అలో లక్షణాన్ని ఏడుస్తూ మేము వెళ్ళాలి. దీనిపై మేము రాష్ట్ర స్థాయి సమావేశం జరపడం జరుగుతుందండి. Andhra Pradesh electrical worker trade union ప్రధాన కార్యదర్శి బొజ్జా రామకృష్ణ నా పేరు. దీని మీద శ్రీకాకుళంలో మేము భారీ ఎత్తున రేపు ఆగస్టు 20వ తారీఖున మనం మీటింగ్ పెట్టడం జరిగిందండి. జిల్లాల నలుమూలల నుంచి కూడా అధిక సంఖ్యలో వస్తున్నారు. భవన నిర్మాణ కార్మికులు, ఎలక్ట్రికల్ సోదరులు అధిక సంఖ్యలో వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా అన్ని జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున హాజరు కావాలని అందరికీ కూడా మేము మెమో జారీ చేయడం జరిగింది. తద్వారా ప్రభుత్వం నుంచి ఏవైతే సంక్షేమ ఫలాలు పక్కన పెట్టారో అవన్నీ కూడా మేము తీర్మానం చేసి దాన్ని గాడిలో పెట్టాలని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, అయ్యా రాజమహేంద్రవరం వచ్చారు మీరు, మేము ఎంతో ఆనందపడ్డాం. కనీసం ఇక్కడ రాజమహేంద్రవరం శాసనసభ్యులకి ఇచ్చినా తీసుకోలేని మీరన్నా తీసుకుంటారేమో అని ఎంతో ఆనందపడ్డాం అయ్యా. మీరు ఏకంగా బ్లాక్ కార్డులో తుయ్యమని వెళ్ళిపోయారు. కార్మికుల కష్టాలు ఎక్కడయ్యా? పైకి మటుకు ఒక పాంప్లెట్ పెట్టారు దేవి చౌక్లో, మీకేమన్నా సమస్యలు ఉండొచ్చు, ఒక మెమోరాన్ని ఇవ్వండి మేము పరిష్కరిస్తామన్నారు. నెల 15 రోజులు అయిందయ్యా, ఆ పరిష్కారం అలా బుట్టలో పోయిందేమో బహుశా.